ఫ్రెండ్స్, ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. నాన్న మనం ఈరోజు ఏం చేద్దాము, వెజిటేబుల్స్తో మసాలా కర్రీ చేసుకుందాం. అన్ని వెరైటీ వెజిటేబుల్స్ మసాలా కర్రీ చేసుకుందాం. అది ఎట్లా చేద్దామంటే, బీన్స్ నాన్న ఒక రెండు వందల గ్రాములు బీన్స్, రెండు వందల గ్రాములు గోరుచిక్కుడు, ఒక్క రెండు క్యారెట్, ఒక్క ఆలు, రెండు టమాటాలు, కొద్దిగా ఆనియను, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు. ఇప్పుడు వాటికి ఏం చేద్దాము, రెండు స్పూన్లు కారం పొడి, ఒక స్పూను సాల్టు, అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక అర స్పూను పసుపు, ధనియా పొడి. దానికి మసాలా నాన్న, వెజిటేబుల్ మసాలా కర్రీ అన్నా కదా, ఆ మసాలా ఏంటంటే ఒక హాఫ్ ఆనియను, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఒక్క టమాటా, కొంచెం కొబ్బరి, కొన్ని గసాలు, రెండు పచ్చిమిర్చి, కొన్ని కాజు నాన్న. ఇవేం చేద్దాం, ఇవి వేయించుకొని పేస్ట్ చేసుకుందాం. ఇప్పుడు కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను నాన్న. ఈలోపు మీకు ఒక చిన్న మంచి మాట చెప్తాను. అదేంటంటే, కొందరు మనల్ని ఇష్టపడతారు, కొందరు మనల్ని ద్వేషిస్తారు. ద్వేషించే వాళ్ళను క్షమించండి, ఇష్టపడే వాళ్ళని ప్రేమించండి. ఇంతే నాన్న. మనల్ని మనల్ని కొందరు ఇష్టపడతారు, కొందరు ఇష్టపడరు. ఇష్టపడే వాళ్ళని క్షమిద్దాము, ద్వేషించే వాళ్ళని ప్రేమిద్దాం, అంతే కదా నాన్న. చేద్దాము, కుక్కర్లో చేసుకుందాం నాన్న. కుక్కర్ గిన్నె పెట్టి ఆయిల్ వేసేసుకుందాం. ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేద్దాం. ఈ స్పూన్ తోటి రెండు స్పూన్లు అన్నీ కలిపి ఒక అర కేజీ ఉంటాయి నాన్న కూరగాయలు. వాటికి సరిపోయేటంత ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఏం చేద్దాం, ఆనియన్ వేసేద్దాం. అన్ని వెజిటేబుల్స్ ఉన్నాయా నాన్న, బాగుంటుంది కర్రీ. ఒకసారి ట్రై చేయండి. కొద్దిగా కరివేపాకు వేసేద్దాం. రోటీకి, జొన్న రొట్టెకు, చపాతీకి గ్రేవీ చేస్తాం కదా నాన్న, మసాలా గ్రేవీ బాగుంటుంది. ఇది ఒక నిమిషం ఫ్రై చేస్తాం. కొంచెం పుదీనా వేసేద్దాం. ఇది ఒక రెండు నిమిషాలు ఫ్రై చేస్తాం. ఫ్రై అయిపోయింది కదా, ఇప్పుడు ఏం చేద్దాం, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాం మనం. ఇది ఇంట్లోనే తయారు చేసినాను అల్లం వెల్లుల్లి పేస్ట్, బాగుంటుంది. మనం ఇంట్లోనే చేసుకుంటే సువాసన ఉంటాయి, కర్రీస్ కూడా సూపర్ ఉంటాయి, బాగుంటాయి, టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఏం చేద్దాం, టమాటా వేద్దాం.
క్యారెట్, ఆలు, గోరుచిక్కున్నాను. గోరుచిక్కుడు, ఆలు, క్యారెట్, టమాటా వేసినాం కదా, ఇప్పుడు బీన్స్ వేసేద్దాం. ఇవి కలిపేసుకుందాం. ఐదు నిమిషాలు ఇది ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ఏం చేద్దాం, సాల్ట్, కారము, పసుపు, ధనియా పొడి ఇవి వేసేద్దాం మనం. ఇది ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేద్దాం. ఇది ఒక రెండు నిమిషాలు ఫ్రై చేద్దాము. కొద్దిగా కొత్తిమీర వేసేద్దాం. మూడు నిమిషాలు మొత్తం ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు మనం మసాలా అన్నీ వేయించుకొని మిక్స్ చేసినాను. ఇందులో కొద్దిగా గరం మసాలా వేసినాం. ఇది పేస్ట్ ఏం చేద్దాం, ఇందులో వేసేద్దాం. ఈ మసాలా ఏం చేద్దాం, కలిపేసుకుందాం.
ఇది ఆ, ఇది ఇక్కడ సైడ్ తిప్పొద్దు. ఆ, అట్లా ఆ, అప్పుడే కనిపిస్తుంది. One two.
Masala వేసి ఒక సెకండ్ మొత్తం కలిపేసుకుందాం. కలిపేసి ఏం చేద్దాం, కొద్దిగా వాటర్ యాడ్ చేద్దాం. మసాలా గ్రేవీ కర్రీ కదా నాన్న, కొద్దిగా వాటర్ యాడ్ చేద్దాం. మీకు ఎంత గ్రేవీ అవసరం ఉంటే అంత వాటర్ యాడ్ చేసుకోండి. చిక్కగా అంటే కొద్దిగానే చేసుకోండి, ఇంకొంచెం మామూలుగా ఉండాలంటే ఇంకొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి. ఇది ఒక్క ఒక్క విజిల్ పెడుతున్నాను, ఎందుకంటే ఎక్కువ మెత్తగా అయిపోతాయి అన్నీ. ఒకటే విజిల్ పెట్టేద్దాం, ఒక విజిల్ పెట్టేద్దాం. ఇంత మంచిగా ఫ్రై అయినాయి కదా చక్కగా, ఒక విజిల్ అయితే సరిపోతుంది. వచ్చింది, బంద్ చేద్దాం, స్టవ్ ఆఫ్ చేద్దాం. మిక్స్డ్ కర్రీ రెడీ అయిపోయినా. మసాలా మిక్స్డ్ కర్రీ మంచిగా అయింది.
చాలా బాగా అయింది. ఒక విజిల్కే కర్రీ కూరగాయలన్నీ చక్కగా ఉడికిపోయినాయి. ఇప్పుడు ఏం చేద్దాం, మనం బౌల్లో తీసుకున్నాను, సర్వ్ చేసుకున్నాం. ఒకసారి మీరు కూడా చూడండి నాన్న, చూడండి, ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు నాన్న. ఇంట్లో కూరగాయలు అవి కొన్ని ఇవి కొన్ని ఒక్కొక్కసారి మిగిలిపోతుంటాయి కదా నాన్న, ఇట్లా కర్రీ చేసేసుకుంటే బాగుంటుంది, అన్నీ చాలా బాగుంటుంది. ఇక బౌల్లో తీసుకుందాం నాన్న. ఇంట్లో వెజిటేబుల్స్ అవి కొన్ని ఇవి కొన్ని ఇంట్లో ఉంటాయి నాన్న, ఫ్రిడ్జ్లో ఉన్నప్పుడు మనం ఇట్లా మిక్స్డ్ కర్రీ చేసుకుంటే చాలా బాగుంటుంది నాన్న, సూపర్ ఉంటుంది.
ఫ్రిడ్జ్లో.